నేపాల్లో జరుగుతున్న మారణ హోమం అల్లర్లలో చిక్కుకున్న తెలుగు వారందరినీ సురక్షితంగా ఆంధ్రప్రదేశ్కు చేర్చారు మంత్రి naralokesh. అయితే నిన్నటి రోజు కాఠ్మాండు నుంచి ప్రత్యేక విమానంలో వైజాగ్కు దాదాపు రెండు వందల యాభై మంది తెలుగు వారిని సురక్షితంగా తెచ్చారు. దీనికి సంబంధించి అనంతపురం జిల్లా వాసులు కూడా ఇద్దరు ఉండడంతో వారు నిన్న తిరుపతి నుంచి తెల్లవారుజామున రెండు గంటలకు అనంతపురం చేరుకున్నారు. ప్రత్యేకించి ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడుకి అలాగే మంత్రి నారా లోకేష్కు మల్లికార్జున దంపతులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఏదైతే వారు నేపాల్కు తీర్థయాత్రలకు వెళ్ళిన సమయంలో అక్కడ అల్లర్లు సంభవించాయని, అయితే తాము తమ స్వగృహాలకు వెళ్తామా లేదా అంటూ బిక్కు బిక్కుమంటూ భయపడిన పరిస్థితి వారే స్వయంగా చెప్పిన పరిస్థితి తెలుస్తుంది. ఏదైతే వారందరూ కూడా ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు అలాగే మంత్రి naralokesh ఆ కృషితోనే ఈరోజు తాము అల్లర్ల నుంచి బయటపడి క్షేమంగా మా తమ ఇంటికి చేరుకున్నామని చెప్పేసి మల్లికార్జున దంపతులు పేర్కొన్నారు. ఏదైతే అనంతపురం నగరానికి చేరుకున్న మల్లికార్జున దంపతులను అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ పరామర్శించారు. అయితే ఆ నేపాల్లో జరిగిన అల్లర్లపైన తాము అక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్కు వచ్చిన ఎలా వచ్చారు ఏంటి అన్న అంశాలపైన ప్రత్యేకించి ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ వారిని అడిగి తెలుసుకున్నారు. వారు క్షేమంగా ఇంటికి రావడంతో ముఖ్యమంత్రికి అలాగే మంత్రికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అయితే అనంతపురంకి చేరుకున్న దంపతులకు స్వీట్లు తినిపించి అలాగే మంత్రి naralokesh చిత్రపటానికి ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్తో మల్లికార్జున దంపతులు కూడా పాలాభిషేకాన్ని నిర్వహించారు.
ఈరోజు నేపాల్లో దాదాపు రెండు వందల ఇరవై ఐదు మంది తెలుగువారు కాఠ్మండు నేపాల్లో జరిగిన అల్లర్లో ఇరుక్కోవడం జరిగింది. దానిలో భాగంగా గత రెండు రోజుల నుంచి మా ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారి ఆదేశాలతో మా యువ నాయకుడు గౌరవ విద్యాశాఖ మంత్రి naralokesh గారు ఒక ఆర్టీజీఎస్ సెంటర్ని ఏర్పాటు చేసి ఒక కమాండ్ కంట్రోల్ రూమ్లో మా హోమ్ మినిస్టర్ గారు, అలాగే మా మినిస్టర్ కొండపల్లి శ్రీనివాస్ గారు, దుర్గేష్ గారు, నలుగురు మినిస్టర్ల ఆధ్వర్యంలో మా యువనాయకుడు naralokesh గారి నాయకత్వంలో ఈ నేపాల్లో చిక్కున్న తెలుగు వారందరినీ తీసుకొని రావడం జరిగింది. నిన్నటి రోజున కాఠ్మండు నుంచి ఒక స్పెషల్ ఫ్లైట్ వేసి దాదాపు నూట నలభై ఐదు మంది తెలుగువారిని కాఠ్మండు నుంచి విశాఖపట్నంకి, విశాఖపట్నంలో దాదాపు విశాఖపట్నం పరిసర ప్రాంత వాసులు దాదాపు నూట నలభై నాలుగు మందిని, అలాగే మన రాయలసీమకు సంబంధించి నలభై మంది తెలుగువారిని నిన్నటి రోజున నిన్న సాయంత్రం ఆరు గంటలకి మన ఆంధ్రప్రదేశ్కి తీసుకొని రావడం జరిగింది.
గతంలో కానీ మా ముఖ్యమంత్రి గారు నారా chandrababu నాయుడు గారు కర్నూలు తుంగభద్ర ఉప్పొంగి కర్నూలు మునిగిపోతే మనం ఉన్నాము, మేమున్నాము, మన తెలుగుదేశం కార్యకర్తలు అంతా ఉన్నామని చెప్పేసి ఆ రోజు కర్నూలు విపత్తు నుంచి కర్నూలు ప్రజలను కాపాడడం జరిగింది. అలాగే హుద్హుద్ తుఫాన్ వస్తే హుద్హుద్ తుఫాన్లో దాదాపు విశాఖపట్నం అంతా సర్వనాశనం అయిపోయింది. అలాంటి పరిస్థితుల్లో chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆ రోజు మొత్తం యంత్రాంగాన్ని అలాగే కార్యకర్తల్ని విశాఖపట్నం పంపించి chandrababu నాయుడు గారు రాత్రి మూడు గంటలు పడుకొని మళ్ళీ పొద్దున్నే ఐదు గంటలకు లేచి కార్యకర్తల్లోనూ ఉత్సాహం నింపి, అధికారుల్లో ఉత్సాహం నింపి ఆ రోజు హుద్హుద్ తుఫాన్ నుంచి కాపాడడం జరిగింది. ఇవే కాకోకుండా మా యువ నాయకుడు naralokesh గారు ఉక్రెయిన్లో అయితే ఏమి, అలాగే దుబాయ్లో అయితే ఏమి, ఇరుకు ఎవరైతే ఇబ్బంది పడ్డారో అందరినీ తీసుకొచ్చి ఈరోజు వాళ్ళకి ఏపీలో మళ్ళా ఉపాధి కల్పించి వాళ్ళని కాపాడిన పరిస్థితులు. అంటే మా తెలుగుదేశం ప్రభుత్వమే కానీ, మా నాయకులు chandrababu నాయుడు గారు కానీ, మా యువ నాయకులు naralokesh గారు కానీ విపత్కర పరిస్థితులు వస్తే మేము ముందున్నాం, మనం ముందు ఉంటాము అని చెప్పేసి ఒక మెసేజ్ మొత్తం భారతదేశానికే పంపించడం జరుగుతూ ఉంది. అలాగే మూడు రెండు రోజుల కిందట నిన్న లేక మొన్న అనంతపూర్లో అంత ప్రోగ్రాం పెట్టుకొని, అంటే ఎన్డీఏ కూటమిలో ఫస్ట్ ప్రోగ్రాం భారీ సక్సెస్ చేయాలని చెప్పేసి దాదాపు నాలుగైదు లక్షల మంది స్వచ్ఛందంగా తరలి వచ్చినా కానీ అంత ప్రోగ్రాం పెట్టుకొని కానీ మా యువ నాయకుడు నాకు మన రాష్ట్ర ప్రజలు రాష్ట్ర ప్రజలే ముఖ్యమని చెప్పేసి ఆ ప్రోగ్రాం కానీ అటెండ్ అవ్వకోకుండా మొత్తం యంత్రాంగాన్ని అమరావతిలో పర్యవేక్షిస్తూ రెండు వందల ఇరవై ఐదు మంది ఎవరైతే తెలుగు తెలుగు వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కాపాడడం జరిగింది. ముఖ్యంగా నిన్న మా రాయలసీమ వాసులు దాదాపు నలభై మంది తీసుకొచ్చి ప్రత్యేకమైన ఫ్లైట్లో తీసుకొచ్చి అక్కడి నుంచి ఏ ఊరికి ఆ ఊర్లో బస్సులు అయితే కార్లు అయితే ఏర్పా ఏర్పాటు చేసి ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గం నుంచి ఇద్దరు గత వారం నుంచి అక్కడ ఉంటే చిక్కొని ఉంటే వాళ్ళు బతుకుతాము చస్తాము అనే పరిస్థితుల నుంచి ఈరోజు తీసుకొచ్చి ఈరోజు రాత్రి మూడు గంటలకి ఇక్కడ అనంతపూర్కి తీసుకొని రావడం జరిగింది. దీనికి ప్రత్యేకంగా మా అనంతపురం అర్బన్ నగర ప్రజల తరఫున మా ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారికి, అలాగే మా యువ నాయకుడు గౌరవనీయులు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. జిల్లా నుంచి దాదాపు పద్నాలుగు మంది ఉన్నారు. అనంతపూర్ నుంచి ఉమ్మడి జిల్లా నుంచి పద్నాలుగు మంది ఉన్నారు. అనంతపురం అర్బన్ నియోజకవర్గం నుంచి రెండు, మిగతా వాళ్ళంతా సత్యసాయి నుంచి ఉన్నారు. అందరినీ సురక్షితంగా ఆర్డీఓ గారు, డిఆర్ఓ గారు, మలోల గారు ఉండి నిన్న తర్వాత ఒక ఇద్దరు ఆర్ఐలు, తర్వాత ఒక ఎంఆర్ఓ మొత్తం అంతా తిరుపతి ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకొని అక్కడ ఉండే నాయకులు, ఎమ్మెల్యేలు వీళ్ళంతా రిసీవ్ చేసుకొని అక్కడ తీర్థప్రసాదాలు అంటే కాళహస్తి ప్రసాదం, అలాగే మన టీటీడీ తిరుపతి వెంకన్న ప్రసాదం ఇచ్చేసి ప్రతి ఒక్కరిని అక్కడ భోజన ఏర్పాట్లు అన్నీ చేసి సురక్షితంగా వాళ్ళ ఇళ్ళకి చేర చేర్చడం జరిగింది.